సో మొత్తానికైతే మేము తిరుపతి నుంచి లాస్ట్ టైం మేము ఎక్కడైతే నెల్లూరులో ఆగి లంచ్ చేసామో ఆ ప్లేస్లో ఆగామండి. ఇక్కడ అందరం ఇక్కడికి వచ్చి ఆగి ఇక్కడ తిందామని అనుకున్నాము. ఎందుకంటే లాస్ట్ టైం మాకు ఇక్కడ చాలా చాలా బాగా అనిపించింది ఫుడ్. ఆర్కే ఫ్యామిలీ రెస్టారెంట్ అంటే ఇది మనకి బైపాస్లో ఉంది, నెల్లూరు బైపాస్లో. సో ఇక్కడ లంచ్ చేయడానికి ఆగాము. ఇక్కడ మాతో పాటు ఇంకా ఎవరు కలుస్తున్నారు, మమ్మల్ని ఎవరు రాబోతున్నారు అనేది ఒకసారి చూద్దాము. సో కంటిన్యూగా బ్లాగ్ని అయితే వాచ్ చేయండి. ఇంకా మేము వెయిట్ చేస్తున్నాము, అంటే మేము వచ్చేసాము, పిల్లలం మేము అందరం, అంటే అంటే మా కార్లో వచ్చాము. సో రేణు అండ్ చందు మధు గారు అందరు ఫ్యామిలీ అంతా మన న్యూ కొత్త కారు ఎర్టిగాలో వస్తున్నారు. సో వాళ్ళు రాగానే మీకు చూపిస్తాను. వాష్రూమ్స్ కని పొమ్మంటే మా వాళ్ళు వచ్చి చూడండి పిల్లలు ఏం చేస్తున్నారు, ఆటలు ఆడుతున్నారు. అరే మీరు దేనికోసం వచ్చిర్రా వాష్రూమ్కి వచ్చి? వామ్మో లక్కు, ఇంకా చూడండి చిన్న పాప అండి, బిలో 10 years పాప. ఇంకా చూడండి ఎట్లా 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 ఉరుకుతుందో చూడండి. అగ్గో
అన్నయ్య ఛానలా వదిన ఛానలా?
అన్న చాలనే.
మా అన్న ఛానల్ కిధర్ హై? ఫోన్ వచ్చిన తర్వాత తీసుకుందాం ఫుడ్ అయిపోయింది. హాయ్ చెప్పండి అన్నయ్య channel. Hi, welcome to VR trending channel. Srivari వెంట శ్రీమతి ఛానల్
స్టార్ట్ చేసాను తినేటప్పుడు చాలు.
అస్మార్ video.
యోధా మామ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు.
Subscribe VR trending channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే మా అత్త ఛానల్ శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే ఓకే
ఒక నిమిషం నువ్వు సెల్ఫీ పెట్టి నువ్వు కనపడి
చేస్తున్నాము. సో కంటిన్యూగా బ్లాగ్ వాచ్ చేయండి. ఇంకోటి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం తిన్నాము ఏంటనేది ఎంటైర్ బ్లాగ్లో చూడండి. ఓకే
అవి ఫుడ్ చూపియరాదు. వెజ్ భోజనం తిన్నామండి, గుడికి వెళ్ళేసి వచ్చి మేమైతే
ఓకే,
పెరుగు, పులిహోర, కాలీఫ్లవర్, పప్పు, రసము, ఇంకా ఆకుకూర పప్పు, కాలీఫ్లవర్, క్యాబేజీ, పెరుగు చట్నీ.
సో మొన్న వచ్చిన ఆర్కే రెస్టారెంట్ హోటల్కి వచ్చామండి, ఫ్యామిలీ రెస్టారెంట్. మొన్న మీల్స్ చాలా బాగుంది అని చెప్పేసి
అక్కడ నేనే పెట్టా,
నేనే పెట్టింది.
వద్దులే.
ఓకే ఓకే, దీవెన గారికి ఇస్తా.
ఏ నేను తింటా, నేను టేస్ట్ చేస్తా.
దీవెన ఓకే, తింటే ఓకే పాప.
సో ఇలా ఉంటది కదా తాళి, మొన్న ఆల్రెడీ వీడియోలో చూపెట్టాను నేను.
అక్క వాయిస్ వస్తుంది అక్క, పాట.
ఈ బిట్ వరకు ఈ బిట్ వరకు వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి.
వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి.
బిట్టు
నువ్వు కూడా ఈ బిట్ వరకు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నావు.
బిట్టు కనిపించింది ఇప్పుడే.
ఆ బిట్టు మీద ఫోకస్ చేసింది.
మనది స్టార్టింగ్ అయిపోయింది.
ఎవరిదిరా?
ఆహా, మీదే
అయిపోయింది అయిపోయింది
ఓన్లీ మదర్స్ కదా.
అయిపోయింది. అక్కడ మేము ఉన్నాం జడ్జ్మెంట్ లో.
ఓ అట్లా చాలా ఉంటాయి.
జడ్జ్మెంట్
ఉన్నదా?
డ్రెస్ చేంజ్ చేసావా?
మేము దీంట్లోనే డ్రెస్ చేంజ్ అయిపోయింది.
అందరు కాళ్ళు కింద పెట్టి కొట్టారు. నువ్వు మరీ సీరియస్ కాదే పాప.
నాకేం తెలుసు?
మీరు మీ ప్లేస్ లేదా?
వస్తాను. ఇంకా ఇక్కడ కూర్చోండి, ఇటు కూర్చోండి.
చూడండి మళ్ళీ
సో మొన్న వచ్చిన ఆర్కే రెస్టారెంట్ హోటల్ కి వచ్చామండి, ఫ్యామిలీ రెస్టారెంట్.
రెండు వచ్చినాయి నాకు.
మొన్న మీల్స్ చాలా బాగుంది అని చెప్పేసి.
నాకు రెండు నేనే పెట్టింది.
నేనే పెట్టా, నేనే పెట్టా. వద్దులే ఇవ్వు.
ఓకే ఓకే, దీవెన గారికి ఇస్తా.
ఏ నేను తింటా, నేను టేస్ట్ చేస్తా.
దీవెన ఓకే, తింటే ఓకే పాప.
సో ఇలా ఉంటది కదా తాళి, మొన్న ఆల్రెడీ వీడియోలో చూపెట్టాను నేను.
అక్క వాయిస్ వస్తుంది అక్క.
మన డాన్స్ అయిపోయిందా?
ఆహా, మీదే
మీది రాలే ఇంకా.
ఓన్లీ మదర్స్ కదా.
అయిపోయింది. అక్కడ మేము ఉన్నాం జడ్జ్మెంట్.
ఉన్నదా?
డ్రెస్ చేంజ్ చేసావా?
మేము దీంట్లోనే డ్రెస్ చేంజ్ అయిపోయింది.
వాయిస్ తర్వాత చెప్తాను.
కరివేపాకు రైస్ బాగుంది.
బాగుంటది, చాలా బాగుంటది. ఆలు ఫ్రై లేదా అండి?
ఎక్స్ట్రా
ఫ్రై చేయలేదు.
ఆలో
రేణు నీ ఛానల్
అయిపోయింది. హల్వా ఇవ్వలేదు.
రేణక్క నువ్వే హాయ్ చెప్పు.
హల్వా కూడా ఇస్తారు.
నేను
హాయ్.
సో
ఇలా ఇంకా రాలే.
నీ ఛానలే,
కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అయింది అది.
నీ పాటలు పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకోండి.
ప్రసన్న, ఒక గ్లాస్ తీసుకురామట.
ఇస్తారు, ఆగువేదు.
ఏం బిర్యానీ పాప మీది? ఏం బిర్యానీ? చికెన్. అందరు చికెనే చెప్తున్నారా? నెల్లూరు వచ్చి చికెన్ చెప్తారు ఎవరైనా?
మీరు ఎక్కడ కనిపించట్లేదు.
పెట్టేస్తాను. ఏదైనా ఒక ఎక్స్ప్రెషన్ పెట్టాలి పాప. బాగుందా ఆనంద్? వామ్మో, ఇప్పుడు పోయేటప్పుడు మాత్రం మా కారు ఎక్కొద్దు. ఎక్కుతావా? ఎక్కవా? ఓ బాబు, బజ్జో పెట్టవద్దు కోడిని, తినాలి. బజ్జో పెడుతున్నందుకు కోడిని. బాగుందా విధార్?
వస్తున్నా వస్తున్నా.
అరే ఇంటికి రావచ్చు కదరా.
ఏమంటారు? మంచిగా నిద్ర వస్తుందా? నిద్ర తీసుకోవచ్చు. అది మంచిగా ఆడుకుంటాను.
మధు గారు మీరు మాట ఇచ్చారు ఇంటికి వస్తాను, ఖచ్చితంగా వస్తాం మేము అని. చాలా వీడియో అలా అంటారా? రండి రండి రండి, మీరు కూడా రండి. మా ఏమనుకుంటే ఒక మాట చెప్పనా, ఫస్ట్ ఫ్యాన్ మా చందు గారు, నెక్స్ట్ రాగానే మధు గారు, తర్వాత మీరు అందరూ ఏమనుకోవాలి.
నాకు కూడా ఫస్ట్ వాళ్ళే అండి.
<laughs>
దీవెన అటు
కాకపోతే
చాలా హ్యాపీగా ఉంది మీ అభిమానం ఇదంతా కూడా.
మీ ద్వారానే వీళ్ళందరూ పరిచయం. అక్కయ్యతో మొన్న బాగా గొడవ వేసాగా, నానితో అక్కతోటి, నానితో గొడవ.
అన్ని షార్ట్ వీడియో,
తీస్తా తీస్తా తీస్తా
చూడ మీద.
షార్ట్ వీడియో.
హలో అండి, అందరికీ నమస్కారం.
తీస్తా.
ఈరోజు మేము నెల్లూరు నుంచి నెల్లూరుకి వచ్చాం, సారీ తిరుపతి నుంచి నెల్లూరు వచ్చాం. నెల్లూరు వచ్చి రాగానే సో మమ్మల్ని ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నారనమాట. సో మంజులా గారిని ఈరోజు కలవడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది.
అనుకోకుండా
అలాగే నెల్లూరులో చాలా మంది ఉన్నారు, కలవాలి వన్ బై వన్. కానీ మేము చాలా దూరం నుంచి వస్తున్నాం, ప్రయాణం అలసిపోయాం, ఇంకెక్కడ స్టే చేసేంత ఓపిక లేదు, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి పడుకోవాలన్న ఫీల్లోనే ఉన్నాము.
టెంపుల్
సో అందుకని మేము ఎవరింటికి వెళ్ళలేకపోయాము. సో వారే పాపం మేము ఉన్న చోటుకు వచ్చారనమాట. ఆర్కే ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గరికి వచ్చాము, అక్కడ కలుసుకున్నాము. చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలా అనిపించిందో నాకు తెలియాలి.
మా ప్రతి వీడియోలో కామెంట్ ఉంటుంది, మంజుల రాణి బండి కదా, ప్రతి వీడియోలో ఉంటుంది, రోజు
అవును,
ప్రతి వీడియోలో కామెంట్ ఉంటుంది.
చూస్తాం మేము.
thank you. అసలు నిజంగా ఇంతలా అభిమానిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది మా అందరికీ కూడా.
Thank you.
చాలా చాలా happy.
అంటే
నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు, చెప్పలేకపోతున్నా.
అన్నయ్య వాళ్ళ ఛానల్స్ చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయి, అప్పటి నుంచి ఆదరిస్తున్నారు. రీసెంట్ డేస్ లో నేను స్టార్ట్ చేసినప్పటి దగ్గర నుంచి కూడా ప్రతి వీడియోకి కామెంట్ చేశారండి మంజుల గారు. సో మీ అందరికీ కూడా తెలుసు.
Thank you so much.
Thank you, thank you so much అమ్మా, thank you.
Thank you మీకు కూడా. Thank you రా.
So అంటే ఒక యూట్యూబ్ లో నాకంటూ ఒక మంచి ఫ్యామిలీని బాండింగ్ అంతా కూడా ఏర్పడింది అంటే because చాలా హ్యాపీగా ఉంది. నేను ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much. మేము అడగగానే తీసుకొచ్చారు కదా మీరు.
సార్ అందరు మంజుల గారు రాణి గారి పేరైతే తెలుసు, మీ పేరు సార్?
Rajesh.
Rajesh and మంజుల గారు వచ్చి కలిసారండి మమ్మల్ని. సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము.
And thank you, thank you so much అండి, thank you.
మాకు కూడా చాలా ఆనందంగా ఉంది సార్.
ఆనందంగా ఉంది. సో
కొంచెం ఇబ్బంది పెట్టామనుకుంటాను. లాంగ్
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
లాంగ్ జర్నీ నుంచి వస్తాం, ఎక్కడ ఉండడానికి లేదు, పాప అందరికి కాళ్ళు నొప్పులు.
అసలు
అమ్మ వాళ్ళందరూ ఇంటికి రమ్మంటారా, ఇంటికి తీసుకురా, ఇంటికి తీసుకురా అని.
ఈసారి వస్తాం.
డెఫినెట్లీ చాలా బాగా అన్ని.
బాగా జరిగింది. ఈసారి.
సరే.